రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం నాగయ్యపల్లి గ్రామంలో ఫిబ్రవరి 8, 9 తేదీల్లో జరిగే మాఘ అమావాస్య జాతర పోస్టర్ను ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఆవిష్కరించారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై వేడుకలను విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీ దుబ్బరాజన్న ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు సూరా మల్లయ్య, సూరా రాజమల్లయ్య, సూరా మొగ్గయ్య, గుంటా మల్లయ్య పాల్గొన్నారు.
జరగబోయే జాతర ఏర్పాట్ల గురించి మన నియోజకవర్గం ఎమ్మెల్యే ఆసీనన్న గారి చేతుల మీదుగా పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. కావున దుబ్బరాజేశ్వరుని జాతర 8 తారీఖు రోజున బోనాల కార్యక్రమం ఉంటుంది. 9 తారీఖు పొద్దున రథ ఉత్సాహ కార్యక్రమం ఉంటుంది. మన వేములవాడ నియోజకవర్గ ప్రజలకు మరియు అదేవిధంగా
పల్లి గ్రామంలో శ్రీ దుబ్బరాజరాజేశ్వర స్వామి జాతర మహోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు మన వేములవాడ నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి ఆది శ్రీనివాస్ గారిని కలవడం జరిగింది. మన ఎమ్మెల్యే ఆది సీనన్న చేతుల మీదుగా శ్రీ దుబ్బరాజరాజేశ్వర స్వామి పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. కావున మన వేములవాడ అర్బన్ రూరల్ గ్రామాల ప్రజలకు ఏం తెలుపుకుంటున్నామంటే మన శ్రీ దుబ్బరాజరాజేశ్వర స్వామి.